సత్తా ఉంటే సర్టిఫికేట్లతో పనేంటి ఈ మధ్య బాగా వినిపిస్తోన్న ఉన్న మాట ఇది అదే నిరూపించాడు హర్యానాకు చెందిన పద్దెనిమిదేళ్ల పంకజ్ కష్టపడే తత్వం దృఢ సంకల్పం ఉంటే విజయం తప్పక వరిస్తుందని రుజువు చేశాడు చదివింది పదో తరగతి అయినా కేవలం స్క్రాప్ మెటీరియల్స్ వాడి అచ్చం రోల్స్ రాయిస్ నమూనాను దించేశాడు అభిమాన నటుడు అక్షయ్ కుమార్కు దాన్ని బహుమతిగా ఇవ్వాలని అనుకుంటున్నాడు మరి దాని తయారీకి ఎంత ఖర్చయింది ఎన్ని రోజుల్లో పూర్తి చేశాడు వంటి వివరాలు ఈ స్టోరీలో చూద్దాం యువకుడు బాలీవుడ్ నటుడు అక్షయ్ కు వీరాభిమాని అతన్ని కలవాలనేది తన కల అందుకోసం స్క్రాప్ మెటీరియల్స్ ఉపయోగించి నాలుగు నెలల్లోనే ఇంట్లో రోల్స్ రాయిస్ లాంటి కారు తయారు చేశాడు అందుకు నాలుగు లక్షల వరకు ఖర్చయింది అతడు రూపొందించిన కారు బ్రాండెడ్ రోల్స్ రాయిస్ కారుకు ఏమాత్రం తీసిపోదు లగ్జరీ కారులో ఉండే ఏసీ మ్యూజిక్ వంటి అన్ని సదుపాయాలు అమర్చాడు అంతేకాదు తన అభిమాన హీరోకు బహుమతిగా ఇచ్చేందుకు సన్నద్ధమవుతున్నాడు పంకజ్ హర్యానాకు చెందిన ఈ కుర్రాడి పేరు పంకజ్ నగర్ వయసు పద్దెనిమిదేళ్లు చదివింది పదవ తరగతి మాత్రమే తల్లిదండ్రులు రోజువారీ కూలీలు మొదటి నుంచి చదువుపై అంతగా ఆసక్తి కనపరచలేదు అందుకు బదులుగా విరిగిన బొమ్మకారులు రిపేర్ చేయడం చిన్న చిన్న మోటార్లు అమర్చడం వంటివి శ్రద్ధగా చేసేవాడు క్రమంగా మెకానిక్ పై ఆసక్తి పెరిగి రోహతాక్ లోని మామ దగ్గర మెకానిక్ డెంటింగ్ పెయింటింగ్ వంటివి నేర్చుకున్నాడు తర్వాత నలభై వేలతో ఓ పాత కారు కొన్నాడు రాత్రింబవ్వళ్లు కష్టపడి అచ్చం రోల్స్ రాయిస్ కారు తయారు చేశాడు ఓ యూట్యూబ్ ఛానల్లోని వీడియో చూసిన పంకజ్ స్క్రాప్ నుంచి రోల్స్ ను తయారు చేయాలనే ఆలోచన చేశాడు రాజులు చక్రవర్తులు శ్రీమంతుల కారు రోల్స్ రాయిస్ అందుకే దాన్ని తయారు చేశానని చెబుతున్నాడు ఈ యువకుడు కలను నెరవేర్చడంలో తండ్రి ఆర్థికంగా ఎంతో సహాయం చేశారని హర్షం వ్యక్తం చేస్తున్నాడు ఏ తో మేరా బచ్పన్ దే శవనాథా మే రోజ్ రోజ్ బనాం ఓ ఏ తో మే బనానా చాతా తాదో మేనే కర కరాయాం ఓర్ మే ఏక్ ఎక్ చమ ఎక్ సామాన్ कहीं सार से कु रोहतक से कुआ मैम से ऐसे मतलब एक छोटे छोटे टुकड़े इकट्ठे करके मैंने गाड़ी को तैयार किया है रोल्स रोयस मेरी कभी कई मनपसंद गाड़ी है जैसे महाराजा जैसे ही महाराजा बैठते हैं इन गाड़ियों में तो मैंने यही पसंद है रोल्स रोयस तो मेरे को यही अच्छी लगी मेरे को मैंने इंडिया में कोई बना नहीं रहा था इसलिए मैंने इसको बनाया अब मैं अक्षय कुमार को देने जाऊंगा इसको मैं उसका बचपन से बहुत बड़ा फैन हूँ नहीं ये तो मेरा बचपन से सपना था मैं मिलना चाहे नॉर्मल नॉर्मल तो मिला नहीं जाएगा तो मैंने सोचा कुछ अलग करते हैं तो अलग करके मैंने गाड़ी देने गा, गाड़ी बनाई तो गाड़ी सोचता था मैं दिन रात अलग क्या करें क्या नहीं करें तो एक दिन मेरे आइडिया आया चलो एक गाड़ी बनाते हैं तो उसके अनुसार मिला जाएगा इसके अंदर चार लाख रुपए से ऊपर लग गया है आगे प्लान है स्त्रिया की और गाड़ी भी बनाएंगे हम కారు తయారీ కోసం ఢిల్లీ నుంచి కొన్ని భాగాలను తీసుకురావడంతో పాటు ఇంట్లోనే మరికొన్నింటిని తయారు చేశాడు వాటితో అద్భుతంగా రూపొందించిన ఈ కారును చూసేందుకు ప్రజలు సుదూర ప్రాంతాల నుంచి రావడంతో పాటు వీడియోలు తీసుకుంటున్నారు एक डेढ़ साल वहां पे सीख किया और फिर मेरे को मतलब इस चीज में इंटरेस्ट था मतलब जल्दी जल्दी सीखना है मेरे को तो मैं फिर सीख के तो मैंने घर को से बताया बाबा जी मैं ऐसे गाड़ी बनाना चाहता हूँ तो घर को घर को ने मना कर दिया था फिर मैं फिर मैं जिद्दी जिद्दी करता रहा करता फिर लास्ट में बोला कर ले भाई तो फिर उन्होंने पैसे लगाए तो फिर मैं अपना काम करने लगा हाँ एक एक चीज लेके आए थे पहले तो कुछ भी नहीं था तो अब एक एक चीज इकट्ठा किया था दो जब इस ये पूरा स्टेप मतलब पूरा टूल वगैरह लेके आए थे तो उसके लेके आए थे हम बहुत भाई आ रहे हैं बहुत यूट्यूबर आ रहे हैं जैसे यहाँ के लोहर के तो सब आज आ रहे हैं भाई वीडियो वगैरह शूट करने के लिए तो मेरा इंटरव्यू लेने के लिए आ रहे हैं ये मेरे को चार महीने लगे हैं दिन रात एक ही है कभी रात को कभी स, रात दिन में तो अब बाढ़ बाढ़ के हालात हो रखे थे तो दिन में लाइट नहीं रहती थी तो मैं रात को भी करता था काम स्पेशल अक्षय कुमार के लिए बनाई गई है तो एक एक चीज कबाड़ से लेके तो उसको फिर असेंबल करके मैंने गाड़ी का रूप दिया है सब कुछ चलता है इसका ए सी वगैरह बीटर भी चलता है इसका ए सी भी चलता है म्यूजिक सिस्टम सब कुछ चलता है जो रियल गाड़ी में होता है वही सारा काम इसके अंदर పంకజ్ కారు చేస్తారని చెప్పినప్పుడు ఇంట్లో చిల్లి గవ్వలేదు తలకు మించిన భారం వద్దన్నారు తల్లిదండ్రులు అయినా వినలేదు కల నెరవేర్చుకునేందుకు బంధువులు ఫ్రెండ్స్ నుంచి అప్పు చేశామని చెబుతున్నాడు తండ్రి కర్మవీర్ తన కష్టం వృధా కాకూడదనే ఉద్దేశంతో రోజువారీ ఖర్చులు తగ్గించి సహాయం చేశామని అంటున్నాడు నటుడు అక్షయ్ కుమార్ ను కలిసేందుకు ఈ కారును ముంబైకి తీసుకెళ్లారు కానీ ఆయన అబ్రాడ్లో ఉన్నందున కలవలేకపోయాడు मैं वे करे तो क्या मना तो नहीं किया जाता जी जी बच्चे की जिस चीज में रुचि हो वही करेगा वो दाब दाप गेरोना गेरो, गेरो। फुल्ली मजदूरी करा जी कोई भी काम मिल जाओ वही कर लेता हूँ वैसे तो जी मैं कारपेंटर का काम करू फिर मेरा इतना ब्योत नहीं है जो मशीन मासी लिया मैं तो अपने खुले हाथ करता हूँ जी गाँव के अंदर किसी ठेकेदार के पास चले जाऊँ जी ये काम करता हूँ जी जो पैसा कमाऊं मैं महीने में दस पांच पंद्रह में तो इसी को दे देता हूँ ले तेरा काम चालू कर हम तो दाल रोटी के खाया करते पहले रोटी तो चिटनी रोटी के खा ले खाते हैं जी ఇప్పటికే కారును ముంబైలోని అక్షయ్ కు చేర్చేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్న పంకజ్ భవిష్యత్తులోనూ మరిన్ని ఆవిష్కరణలు చేస్తానని చెబుతున్నాడు